పేరు Suma కనకాల, చేసే వృత్తి యాంకరింగ్. ఈ ప్రపంచంలో ఎవరు యాంకరింగ్ చేస్తున్నా కనీసం ఒక్క మినిట్ అయినా బోర్ కొడుతుంది. కానీ యాంకర్ Suma గారు యాంకరింగ్ చేస్తే మాత్రం మనిషి అన్నవాడికి బోర్ అనిపించదు అని నా ఫీలింగ్. ఇదంతా పక్కన పెడితే Suma గారిని చూడగానే మన ఇంట్లో మన అక్కలా అనిపిస్తుంది. తనతో మాట్లాడితే అక్క అని సంబోధిస్తూ మాట్లాడాలనిపిస్తుంది. ఆ వరం Suma గారికి దేవుడిచ్చాడో లేక తానే తన కష్టంతో సంపాదించుకుందో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే తెలుగు యాంకర్లలో గొప్ప పేరు సంపాదించుకున్నారు Suma కనకాల గారు. ఇక టాపిక్లోకి వెళదాం. Suma గారి గురించి మేము తెలుసుకున్న దాని ప్రకారం కొన్ని వివరాలు చెబుతాను. Suma గారి వయసు తెలుసుకోవాలని చాలామందికి కుతూహలంగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం Suma గారి వయసు చెబుతాను. Suma కనకాల గారు కేరళలో జన్మించారు. పుట్టిన తేదీ విషయానికి వస్తే మార్చి 22, 1974లో జన్మించారు. ఇప్పటికి 43 సంవత్సరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకు అనిపిస్తే Subscribe చేయండి Telugu Mojo Kathalu ఛానల్.